Dear friends dear friends ఈరోజు మనం నాకు చాలా ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటుంది ఏంటంటే భారత రాజ్యాంగం, దాని యొక్క విధులు, దాని యొక్క మన యొక్క విశిష్టత గురించి డిస్కస్ చేద్దామని ఈరోజు సంకల్పించుకోవడం జరిగింది. ఎందుకంటే భారత రాజ్యాంగం గురించి ఎక్కడ కూడా మనకి పుస్తకాల్లో మనం ఎక్కువగా పిల్లలు ఎక్కువగా ఏం చదువుతున్నారంటే ఎంపీసీ బైపీసీ చదువుతున్నారు, సోషల్ చదవట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే వారి రాజ్యాంగ విలువలు తెలియట్లేదు, దానివల్ల వాళ్ళు సరైన సిటిజన్గా ఎదగట్లేదు. దానికోసమే మనం ఈ రాజ్యాంగాన్ని, దాని ఉన్న ప్రాముఖ్యతను తెలియజేద్దామని డిసైడ్ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు సాధ్యమైనంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. తర్వాత మీరు అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఛానల్ ఏం తెలుసు కదా, Ratan sir channel. ఇది భారత రాజ్యాంగం. ఇది ఈ భారత రాజ్యాంగంలో మనకి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే ఇందులో ప్రవేశిక, భారత రాజ్యాంగంలో మనకి ముఖ్యమైనది ప్రవేశిక అనేది ఇంపార్టెంట్. దాన్ని పీఠిక అని అన్నాడు. అది నేను ఆల్రెడీ మన గ్రూప్లో దానిలో పోస్ట్ చేస్తాను. తర్వాత మనకి ఇందులో మనకి ఇందులో ఏముందంటే ప్రాథమిక హక్కులు ఇంపార్టెంట్. ఏంటంటే ప్రాథమిక హక్కులు ప్రాథమిక హక్కులు ఏమున్నాయి ఇందులో?
人家有，
ఈ భారతదేశం యొక్క రాజ్యాంగం ఏ ఏ అంశంలో ఏ ఏ దేశాల నుంచి మనకి సమాచారం సేకరించారు అని మనం తీసుకున్నప్పుడు అందులో ప్రాథమిక హక్కులు అనేవి ప్రాథమిక హక్కులు, న్యాయ వ్యవస్థ, స్వతంత్రత, న్యాయ సమీక్ష అధికారం అమెరికా రాజ్యాంగం నుంచి స్వీకరించడం జరిగింది. తర్వాత క్యాబినెట్ తరహా పార్లమెంటరీ వ్యవస్థ, సమన్యాయ పరిపాలన, పార్లమెంటరీ ప్రక్రియలు, బిల్లుల ఆమోద విధానం, స్పీకర్ హోదా మొదలైనవి బ్రిటిష్ రాజ్యాంగం నుంచి వచ్చినాయి.
అవశిష్ట అధికారాలు, అధికారాల విభజన, సమైక్య వ్యవస్థ అనేవి కెనడా రాజ్యాంగం నుంచి వచ్చినాయి. ఆర్థిక సూత్రాలు, రాజ్యాంగ సభ్యులను నామినేట్ చేసే విధానం ఐరిష్ రాజ్యాంగం నుంచి వచ్చింది. తర్వాత రాజ్యాంగ సవరణ విధానం, రాజ్యసభ సభ్యుల ఎన్నిక విధానము దక్షిణాఫ్రికా రాజ్యాంగం నుంచి వచ్చింది. అత్యవసర పరిస్థితుల్లో ప్రాథమిక హక్కులను తాత్కాలికంగా రద్దు చేయడానికి రాష్ట్రపతికి అధికారం కలిగి ఉండడం జర్మన్ వైమర్ రాజ్యాంగం నుంచి వచ్చింది. ఉమ్మడి జాబితా అనేది ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి వచ్చింది. చట్టం నిర్ధారించిన పద్ధతి జపాన్ రాజ్యాంగం నుంచి వచ్చింది. కాబట్టి ఈ భారతదేశం యొక్క రాజ్యాంగం అనేది కేవలం మరి అనేకమైనటువంటి గొప్ప గొప్ప దేశాల యొక్క ఉన్న ముఖ్యమైన అంశాలను దీన్ని మనం తీసుకొని మన భారత రాజ్యాంగం నిర్మించ రచించడం జరిగింది. దీని నిర్మాతను పూర్తి చేయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టిందని చెప్తున్నారు. మరి మనకి ఇప్పటివరకు ఈ భారత రాజ్యాంగంలో మనకి ప్రాథమిక హక్కులు, ఇందులో షెడ్యూల్స్, ఇందులో ఏమున్నాయి షెడ్యూల్స్, ఒక్కొక్క షెడ్యూల్ గురించి చెప్తాను. మనకి మొదటి షెడ్యూల్ మొదటి షెడ్యూల్ అంటే ఏంటంటే మనకి రా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు. రెండోది రెండో షెడ్యూల్ ఏంటంటే ఇది రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, రాష్ట్రాలు గవర్నర్లు, లోక్సభాపతి, ఉపసభాపతి, వాటి గురించి వివరణ, రాజ్యసభ చైర్మన్, డిప్యూటీ చైర్మన్, రాష్ట్రాల శాసనసభల సభాపతి, ఉపసభాపతి, శాసనసభ chairman, deputy chairman, supreme court ప్రధాన న్యాయమూర్తి, ఇతర న్యాయమూర్తులు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఇతర న్యాయమూర్తులు, కంట్రోల్ ఆడిటర్ జనరల్, వీళ్ళందరూ సెకండ్ షెడ్యూల్లోకి వస్తారు. థర్డ్ షెడ్యూల్ వచ్చేకే ప్రమాణ స్వీకారాలు, ఎవరెవరి చేత ప్రమాణ స్వీకారాలు చేయించాలి అనే అధికారాలు ఉన్నాయి. ఇందులో ఇందులో భాగంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నర్ ప్రమాణ స్వీకారం, కేంద్ర మంత్రి మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం, వారి అధికార కార్యకలాపాలు, పార్లమెంటు సభ్యుల ప్రమాణ స్వీకారం, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల పదవీ బాధ్యతలు, ప్రమాణ స్వీకారం, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఇతర న్యాయమూర్తులు, కంట్రోలర్ ఆడిటర్ జనరల్ వారి బాధ్యతలు, ఇవన్నీ కూడా మూడో షెడ్యూల్లో ఉన్నాయి. నాలుగో షెడ్యూల్ వచ్చేలకే రా రాష్ట్రాలకు రాజ్యసభలో కేటాయించిన సీట్ల వివరాలు ఇస్తుంది. ఐదో షెడ్యూల్లో గిరిజన ప్రాంతాలు, తెగల ప్రాంతాల పరిపాలన తెలియజేస్తుంది. తర్వాత ఆరో షెడ్యూల్ వచ్చేలకే అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరం గిరిజన ప్రాంతాల పరిపాలన గురించి ఏర్పాటు చేయడం జరిగింది. ఏడో షెడ్యూల్లో కేంద్ర జాబితా, రాష్ట్రాల ఉమ్మడి జాబితా గురించి డీటెయిల్స్ ఉన్నాయి. ఎనిమిదో షెడ్యూల్లో భారత రాజ్య అధికార భాషలు గుర్తించారు. ప్రస్తుత రాజ్యాంగం ఇరవై రెండు భాషలు గుర్తించింది. ఇందులో ఫస్ట్ స్టార్టింగ్లో పద పద్నాలుగు భాషలను గుర్తించిన తర్వాత ఇరవై ఒకటి రాజ్యాంగ సవరణ ద్వారా సింధీని, డెబ్బై ఒకటో సవరణ ద్వారా కొంకణి, మణిపూరి, నేపాలీ, తొంభై రెండవ సవరణ ద్వారా బోడో, డోగ్రి, మైథిలి, సంతాలను గుర్తించారు. తొమ్మిదవ షెడ్యూల్లో భారత రాజ్యాంగం ప్రకారం మనకి న్యాయ సమీక్ష ఎలా ఉండుద్ది, కొన్ని కొన్ని చేయొచ్చు, చేయకూడదు అనేటువంటి గురించి ఇచ్చారనమాట. పదో షెడ్యూల్ అనేది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు, అలానే వాటి అసెంబ్లీ, పార్లమెంటు వీటి యొక్క అవిశ్వాస తీర్మానాలు, స్పీకరు, డిప్యూటీ స్పీకరు, డిప్యూటీ చైర్మన్కు పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టం వర్తించదు, ఇలాంటివి పదో షెడ్యూల్లో ఉన్నాయి. పదకొండో షెడ్యూల్ అనేది డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండులో రాజ్యాంగం చట్టం జరిగింది. ఇది పంచాయతీరాజ్ వ్యవస్థను గుర్తించి గుర్తించిందనమాట. పన్నెండో షెడ్యూల్ ఏం చేసిందంటే నగరపాలక సంస్థలు కాలపరిమితి అంటే కార్పొరేషన్లు ఇవన్నీ కూడా చేర్చడం జరిగింది. ఇవి మొత్తం భారత రాజ్యాంగంలో కూడా పన్నెండు షెడ్యూల్ ఉన్నాయన్నమాట. మనకి ముఖ్యంగా ప్రాథమిక హక్కులు చాలా ఇంపార్టెంట్ అనమాట. దీన్ని ప్రాథమిక హక్కుల గురించి ఏం చెప్తున్నారంటే మాగ్నా కార్టా అంటే న్యాయ సమస్యకి ఇందులో ఏంటంటే అత్యంత ఇంపార్టెంట్ అనమాట మనకి ప్రాథమిక హక్కులు. ఈ ప్రాథమిక హక్కుల్లో ముఖ్యంగా మనకి ఏంటంటే స్వే సమానత్వ హక్కు, సమానత్వ హక్కు, స్వేచ్ఛ హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, మత స్వేచ్ఛ హక్కు, విద్యా సాంస్కృతిక హక్కులు, రాజ్యాంగ పరిరక్షణ హక్కు. ఈ విధంగా మొత్తం ఆరు ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఈ ప్రాథమిక హక్కులు అనేవి మనకి ఒక్కొక్క దాని గురించి వివరణ చెప్పాలంటే ఇది చాలా టైం పట్టిద్ది. బ్రీఫ్గా కొంచెం చెప్తాను. సమానత్వ హక్కు అంటే మనకి ఇప్పుడు మనకి ఇందులో కొన్ని ప్రకటనలు కూడా ఇచ్చారనమాట. తర్వాత వీటిలో ఒక్కొక్క దాని గురించి మనం డిస్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే పోతే సమానత్వ హక్కు, సమానత్వ హక్కు ఏం తెలియజేస్తుంది? ప్రజాస్వామ్యానికి పునాది సమానత్వం. సమానత్వ సూత్రాన్ని విస్మరిస్తే విప్లవం వస్తుందని రాజనీతి శాస్త్ర పితామహుడైన అరిస్టాటిల్ పేర్కొన్నాడు. ప్రజా ప్రజాస్వామ్యానికి పునాది సమానత్వం. సమానత్వ హక్కు ఇందు పద్నాలుగు నుంచి పద్దెనిమిది ప్రకటనలు ఉంది. ఇది సమానత్వ సూత్రాన్ని విస్మరిస్తే ఏమొస్తుందంటే విప్లవం వస్తుందని చెప్పాడు అరిస్టాటిల్ గారు. కాబట్టి మనకి మన తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది? తెలంగాణ ఉద్యమం అయినా ఎందుకు వచ్చింది మనకి? ఇక్కడైతే ఆంధ్ర వాళ్ళు వచ్చి మనకు మెయింటైన్ చేస్తున్నారు, మాకు రావాల్సింది తీసుకున్నారని ఆ యుద్ధ వాళ్ళు చేయటం వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగిందనమాట. కాబట్టి అరిస్టాటిల్ గారు ఎప్పుడో చెప్పాడు ఏమని, సమానత్వాన్ని ప్రజాస్వామ్యానికి పునాది సమానత్వం, సమానత్వ సూత్రాన్ని విస్మరిస్తే విప్లవం వస్తుందని చెప్పాడు అరిస్టాటిల్. కాబట్టి ఉన్న హక్కుల్లో ప్రాథమిక హక్కుల్లో ఏంటంటే మనకి సమానత్వ హక్కు అనేది చాలా, చట్టం ముందు సమానత్వం, చట్టాన్ని సమా సమాన రక్షణను భారత భూభాగంలో వ్యక్తిని నిరాకరించరాదు. పద్నాలుగు చట్టం ముందు సమానత్వం, చట్టం వల్ల సమాన రక్షణ అనే రెండు పదాలు ఒకదాని కనబడినా వాటిలో అంతర్గత భావంలో భిన్నత్వం ఉంది. ప్రధానమంత్రి నుంచి పని మనిషి వరకు అందరూ చట్టం ముందు సమానమే. ఇది భారత రాజ్యాంగం ప్రకారం ఈ న్యాయం అందరికీ వర్తిస్తుందని చెప్తున్నాడు. సమాన పరిస్థితుల్లో సమానత్వం ఉండాలి అనేది కూడా ఈ సమానత్వ హక్కు అనేది మనకి తెలియజేస్తుంది. ఫస్ట్ హక్కు ప్రాథమిక హక్కులు సమానత్వ హక్కు. తర్వాత వచ్చేకంటే మనకి సమానత్వ హక్కు, తర్వాత స్వాతంత్ర హక్కు, స్వేచ్ఛా హక్కు. రెండోది అంటే స్వేచ్ఛా హక్కు. ఈ స్వేచ్ఛ అనేది ప్రాథమిక హక్కులు, స్వేచ్ఛ హక్కు అత్యంత ప్రధా ప్రధానమైనది. ప్రజాస్వామ్యానికి పునాది స్వేచ్ఛ. భారత రాజ్యాంగంలో రాజ్యాంగ ప్రవేశికలు ఆలో ఆలోచనలో భావ ప్రకటనకు నమ్మకం, విశ్వాసం, ఆరాధన అన్న ఉన్న మూలస్తంభానికి ప్రతీక. స్వేచ్ఛ హక్కు పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఇరవై రెండు ప్రకరణలు స్వేచ్ఛ హక్కు గురించి వివరిస్తాయి. కాబట్టి స్వేచ్ఛ హక్కు అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రాథమిక హక్కుల్లో ఫస్ట్ హక్కు సమానత్వ హక్కు, రెండో హక్కు స్వేచ్ఛ హక్కు. ఇందులో స్వేచ్ఛలో ఏమేమి ఎన్ని రకాల స్వేచ్ఛలు ఉన్నాయి, వివిధ స్వేచ్ఛలు వాటి పరిమితులు. ఫస్ట్ వాక్ స్వతంత్రం, శాంతియుత నిరాదరణ సమ సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు. దేశవ్యాప్త దేశవ్యాప్త సంచార స్వేచ్ఛ, దేశవ్యాప్త స్థిర నివాస స్వేచ్ఛ, వృత్తి వార్తక వాణిజ్య స్వేచ్ఛ, ఇవన్నీ కూడా మనకి సమాన స్వేచ్ఛ హక్కులోని భాగాలే. తర్వాత మనకి స్వేచ్ఛ హక్కు దీని గురించి చాలా డీటెయిల్స్ ఉన్నాయి. పీడన నిరోధ హక్కు, నెక్స్ట్ పీడన నిరోధ హక్కు అంటే పీడనాన్ని నిరోధి మనకి వ్యక్తిగతంగా మనకి ఏంటంటే బాల కార్మికుల వ్యవస్థ, స్త్రీలను రక్షించడానికి భారత రాజ్యాంగ పీడన వ్యతిరేక హక్కును ప్రాథమిక జాబితాలో చేర్చింది.
ఏడ దూలాడుకుంటుంటే
రెండు ప్రకటనలు ఉన్నాయి. ఒకటి మనుషులతో వ్యాపారం, బలవంతపు చాకరీని ఈ ప్రకటన నిషేధిస్తుంది. బల మనుషులతో వ్యాపారం చేయటం, బలవంతంగా చాకరీ చేయించుకోవటం ఈ పీడన నిరోధక చట్టంలో ఉంది అన్నమాట. ఈ ప్రకారం ఆర్టికల్ క్లాజ్ నెంబర్ ఇరవై మూడు ఒకటి ప్రకారం మనుషులను కొనడం, అమ్మడం, వెట్టి చాకరీ వంటి బలవంతపు చాకరీలు నిషేధించబడ్డాయి. ఈ నిబ నిబంధనలు వ్యతిరేకించడం శిక్షార్హం. ఈ ప్రకరణకు ఉన్న పరిమితిని ఇరవై మూడు తెలుస్తుంది. ప్రజా ప్రయోజనం కోసం రాజ్యం నిర్బంధ స్వేచ్ఛను విధించవచ్చని, అయితే ఈ విషయంలో రాజ్యం కుల, మత, వర్గ భేదాలు పాటించరాదని పేర్కొంది. తర్వాత ఇందులో ఏంటంటే తర్వాత మత స్వాతంత్ర హక్కు. మత స్వాతంత్రము భారతదేశం రాజ్యాంగ ప్రవేశం అనుసరించి భారతదేశం సర్వసత్తక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం. ఈ లౌకిక అనే పదాన్ని నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రవేశికలు చేర్చినప్పటికీ వాస్తవానికి భారత రాజ్యాంగం అనేక చోట్ల లౌకికత్వం అనేది కనిపిస్తుంది అన్నమాట. ఈ ఈ స్వేచ్ఛా హక్కు ఏంటంటే సమానత్వ హక్కు, స్వేచ్ఛా హక్కులోనే లౌకికత్వం పూర్తిగా ఇమిడి ఉంది. స్వేచ్ఛా హక్కులో మత స్వాతంత్ర హక్కు అంతర్లీనంగా కనిపిస్తుంది. అయితే రాజ్యాంగ నిర్మాతలు దీంతో సంతృప్తి చెందలేదు. ఈ కారణంగా ప్రత్యేక మత స్వాతంత్ర హక్కును ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ప్రకటన ద్వారా గుర్తించారు. కాబట్టి మత స్వాతంత్ర హక్కు అనేది భారతదేశం ఒక లౌకిక రాజ్యం. ఈ లౌకిక రాజ్య సిద్ధాంతాన్ని భారతదేశంలో వివిధ అధికారంలో పొందుపరిచి ఉన్నారు. వీటిలో అతి ముఖ్యమైనది మత స్వాతంత్ర హక్కు. దీన్ని ఒక ప్రాథమిక హక్కుగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్న రాజ్యాంగ అధికారంలో పొందుపరిచారు. ఈ హక్కు అర్థం, విస్తరణ, దానిపై విధులను ఇప్పుడు ఇరవై ఐదవ రాజ్యాంగ అధికరణ అనేది మనకు దీని మీద చాలా ఉందన్నమాట. మత స్వాతంత్ర హక్కు, వీటి హక్కుల గురించి నేను మళ్ళీ ఇంకొక వీడియోలో క్లియర్గా చెప్తాను. తర్వాత నెక్స్ట్ హక్కు ఏంటంటే సాంస్కృతిక విద్యా హక్కులు. సాంస్కృతిక అనేక భాషలు, తెగలు, మతాలు భారతదేశ సంస్కృతిలో ఉన్నాయి. ఈ భిన్నత్వంలో ఏకత్వం కోసం అల్పసంఖ్యాక వర్గం విశ్వాసం కలిగించడానికి భారత రాజ్యాంగం ఇరవై తొమ్మిది ముప్పై ప్రకటన ద్వారా స్వతం సాంస్కృతిక విద్యా హక్కులను ప్రసాదించింది. వీటి గురించి మనం డీటెయిల్ ఎక్స్ప్లెనేషను నెక్స్ట్ వీడియోలో చూద్దాం అనమాట. తర్వాత ఈ నెక్స్ట్ ఏంటంటే ఒక్కొక్క హక్కు మీద ఒక్కొక్క వీడియో చేయడం జరుగుతుంది. అప్పుడు మీరు డీటెయిల్గా చూడండి. రాజ్యాంగ పరిరక్షణ హక్కు నెక్స్ట్ ప్రాథమిక హక్కులు ఏంటంటే మనకి రాజ్యాంగ పరిరక్షణ హక్కు అనమాట. తర్వాత ఇవి మనకు ఉన్న హక్కులు. ఈ ప్రాథమిక హక్కులు అందరూ కూడా వీటిని మీరు
ఓటేంటిదా ఓటేంటిదా ముసలోళ్ళు వస్తున్నారు, తొంభై ఏళ్ళు ముసలోళ్ళు.
అవును మరి కాసేపు ఊరుకో.
ప్రాథమిక హక్కులు మళ్ళీ ఒకసారి చెప్తా వినండి. ఒకటి సమానత్వ హక్కు, రెండోది స్వేచ్ఛా హక్కు, మూడోది పీడన నిరోధక హక్కు, నాలుగోది మత స్వేచ్ఛ హక్కు, ఐదోది విద్యా సాంస్కృతిక హక్కు, ఆరోది భారత రాజ్యాంగ పరిరక్షణ హక్కు. ఈ హక్కుల గురించి ఒక్కొక్క హక్కు గురించి నేను డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ మీకు నెక్స్ట్ నుంచి ఒక్కొక్క క్లాస్లో ఒక్కొక్క వీడియో ఇస్తాను, అందరూ చూడండి. Thank you one and all. అందరూ కూడా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
వీడియో తీస్తాను.